తిరుమల క్షేత్ర పురాణం, లెజెండ్ ఆఫ్ తిరుమల టెంపుల్. అందరికీ నమస్కారం. ఈరోజు మనం కలియుగ వైకుంఠంగా పిలవబడే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి అద్భుతమైన క్షేత్ర పురాణాన్ని గురించి తెలుసుకుందాం. పరిచయం. భారతదేశం ఆధ్యాత్మికతకు నిలయం. ఈ పుణ్యభూమిలో దేవతలు నడయాడిన ఆనవాళ్లు ప్రతి అణువునా కనిపిస్తాయి. మన సనాతన ధర్మానికి ప్రతిరూపాలుగా నిలిచే దేవాలయాలలో శేషాచల కొండలపై కొలువైన తిరుమల క్షేత్రం అత్యంత విశిష్టమైనది. ప్రపంచంలోనే అత్యధిక మంది భక్తులు సందర్శించే ఈ దివ్యధామం వాస్తుశిల్పానికి మరియు దైవత్వానికి ఒక అద్భుత నిదర్శనం. క్షేత్ర పురాణ నేపథ్యం. వరాహ, పద్మ, గరుడ, బ్రహ్మాండ, మార్కండేయ వంటి అనేక పురాణాలలో ఈ క్షేత్ర వైశిష్ట్యం వర్ణించబడింది. వెంకటాచల మహాత్మ్యం ప్రకారం స్వామి పుష్కరిణికి పశ్చిమ తీరంలో ఆది వరాహస్వామి, దక్షిణ తీరంలో శ్రీ వెంకటేశ్వరస్వామి కొలువుదీరారు. ఆది వరాహమూర్తి భూమి పునరుద్ధరణ. ప్రళయకాలంలో భూమి పాతాళంలోకి జారిపోయినప్పుడు శ్రీమహావిష్ణువు ఆది వరాహ రూపంలో అవతరించి హిరణ్యాక్షుడిని సంహరించి భూమిని తన కోరలపై పైకి తెచ్చారు. బ్రహ్మదేవుడు దేవతల కోరిక మేరకు లోకరక్షణ కోసం భూమిపైనే నివసించాలని వరాహస్వామి నిర్ణయించుకున్నారు. వైకుంఠం నుండి గరుత్మంతుని ద్వారా క్రీడాచల పర్వతాన్ని, ప్రస్తుత తిరుమల కొండలను తెప్పించి స్వామి పుష్కరిణి తీరాన నివసించసాగారు. ఆదిశేషుడు మరియు వాయుదేవుని పోటీ. ద్వాపరయుగంలో ఆదిశేషుడు మరియు వాయుదేవుని మధ్య ఎవరు గొప్ప అనే పోటీ జరిగింది. విష్ణుమూర్తి సూచన మేరకు ఆదిశేషుడు మెరుపర్వత శిఖరాన్ని చుట్టుకోగా వాయుదేవుడు దానిని కదిలించడానికి ప్రయత్నించాడు. లోక కళ్యాణం కోసం దేవతలు కోరగా ఆదిశేషుడు పట్టువదిలారు. ఆ శిఖరం స్వర్ణముఖీ నది తీరాన పడింది. అదే శేషాచల పర్వతం. ఆదిశేషుని పడగభాగమే వెంకటాచలం, మధ్యభాగం అహోబిలం, తోకభాగం శ్రీశైలంగా అవతరించాయి. భృగు మహర్షి పరీక్ష. కలియుగ ప్రారంభంలో యజ్ఞఫలాన్ని ఎవరికి అర్పించాలనే విషయంలో మునుల మధ్య చర్చ జరిగింది. దానిని తేల్చడానికి భృగు మహర్షి త్రిమూర్తులను పరీక్షించారు. బ్రహ్మదేవుడు, పరమశివుడు తనను గౌరవించలేదని కోపగించిన భృగువు చివరకు వైకుంఠానికి వెళ్లారు. అక్కడ విష్ణుమూర్తి కూడా గమనించకపోవడంతో కోపంతో స్వామివారి వక్షస్థలాన్ని తన్నారు. విష్ణువు శాంతంగా మహర్షి పాదాలను ఒత్తుతూ ఆయన అహాన్ని తొలగించారు. కాని తన నివాసస్థానమైన వక్షస్థలాన్ని తన్నడంతో ఆగ్రహించిన మహాలక్ష్మి వైకుంఠాన్ని వదిలి కరవీరపురానికి వెళ్లి తపస్సు ప్రారంభించారు.
వెంకటాచలంపై శ్రీనివాసుని అవతారం. లక్ష్మీదేవి వియోగాన్ని భరించలేని విష్ణుమూర్తి వైకుంఠం వదిలి భూమిపై శ్రీనివాసునిగా అవతరించారు. తిరుమల కొండపై ఒక చింత చెట్టు క్రింద పుట్టలో నివసించసాగారు. బ్రహ్మ, శివుడు ఆవు మరియు దూడ రూపంలో వచ్చి చోళరాజు వద్ద చేరారు. ఆ ఆవు ప్రతిరోజూ పుట్టలో ఉన్న స్వామికి పాలిచ్చేది. ఒకరోజు ఆవును కొట్టబోయిన గొల్లవాని గొడ్డలి దెబ్బను స్వామి తనపై స్వీకరించి రక్తం చిందించారు. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం. పూర్వజన్మలో యశోదమ్మైన వకులమాత పర్యవేక్షణలో శ్రీనివాసుడు పెరిగారు. ఆకాశరాజు పుత్రికగా జన్మించిన పద్మావతీదేవిని చూసి స్వామి మోహించారు. వకులమాత రాయబారంతో కుబేరుని వద్ద అప్పు తీసుకొని దేవతలందరి సమక్షంలో పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం వైభవంగా జరిగింది. శిలారూపం, కలియుగ దైవం. కొంతకాలం తర్వాత మహాలక్ష్మి తిరుమలకు చేరుకుని స్వామి రెండో వివాహం గురించి ప్రశ్నించగా స్వామి వారిద్దరి మధ్య శిలగా మారిపోయారు. బ్రహ్మ, శివుడు ప్రత్యక్షమై కలియుగంలో మానవాళిని రక్షించడానికి స్వామి శిలారూపంలో ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు లక్ష్మీదేవి స్వామివారి వక్షస్థలానికి ఎడమవైపున, పద్మావతీదేవి కుడివైపున నిత్య నివాసం ఏర్పరచుకున్నారు. నేటికీ శ్రీ వెంకటేశ్వరస్వామి తిరుమల కొండలపై కొలువై తనను నమ్మిన భక్తుల కష్టాలను తీరుస్తూ కలియుగ ప్రత్యక్ష దైవంగా పూజలందుకుంటున్నారు. ఓం నమో వెంకటేశాయ.